Hi friends, hi friends, అందరికీ నమస్కారం. Good morning, good afternoon and good evening. Hi brother, ఇప్పుడే మెసేజ్ పెట్టారు Nalla Trimurthulu. Hi brother, hi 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 hi. కొద్దిసేపు వెయిట్ చేద్దాం, మన వాళ్ళు లైవ్లోకి వచ్చాక మనము టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను Pawanism Satish రెడ్డిని. ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నది టాపిక్ కాసేపట్లో చెప్తాను నేను. మన వాళ్ళందరూ లైవ్లోకి వస్తారు, వన్ మినిట్ వెయిట్ చేసి మనం టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మీరు తప్పకుండా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. మన జన సైనికులందరి వాయిస్ కూడా కామన్ పబ్లిక్ రీచ్ అవ్వాలి. సో వీడియోని షేర్ చేయండి. సో ఎలా ఉన్నారు అందరూ? సో మన వాళ్ళు వస్తున్నారు కాబట్టి లైవ్లో ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నటువంటి విషయం వచ్చేసి నాగబాబు గారు, మన నాగబాబు గారు ఒక ఒక ఇంటర్వ్యూలో జరిగినటువంటి దాంట్లో ఆ ఇంటర్వ్యూవర్ అడిగినటువంటి ఆ క్వశ్చన్కి, ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో అతను అడిగినటువంటి క్వశ్చన్ ఏదో అడిగారు, ఆర్జీవి వర్సెస్ బాల బాలయ్య అని చెప్పేసి క్వశ్చన్ అడిగినప్పుడు తను నాకు తెలియదు అని సమాధానం చెప్పడం జరిగింది. సో తర్వాత దాని మీద ఏవేవో కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తున్నారు. ఈ ఎల్లో మీడియా ఛానల్స్ కావచ్చు, పని కట్టుకొని పెట్టడాలు, మెసేజ్లు పెట్టడాలు, మెసేజ్ పెట్టించడాలు ఫేస్బుక్లో కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా వేదికగా కావచ్చు, లేకపోతే వాళ్ళకున్న ఛానల్స్లో కావచ్చు చేస్తున్నారు. సో నిన్నగాక మొన్న నాగబాబు గారు వెళ్ళి చెన్నైలోని ఒక కాలేజీలో, యూనివర్సిటీలో ప్రసంగిస్తున్నప్పుడు కూడా మనకు వచ్చినటువంటి రెస్పాన్స్ చాలా హ్యూజ్గా వచ్చింది జనసేనకు. మన పవన్ కళ్యాణ్ గారికి, మన జనసేన పార్టీకి వచ్చినటువంటి రెస్పాన్స్ చాలా హ్యూజ్గా వచ్చింది. అక్కడ కళ్యాణ్ బాబు సీఎం సీఎం అని చెప్పేసి గట్టిగా అరవడం, I mean చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది అక్కడ యువతలో బాగా రావడం చూసి తట్టుకోలేకుండా కొంతమంది తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు మన గుంపులో ఎక్కడో దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో దూరంలో చివరిగా ఉండి సెల్ఫీ పెడుతూ జై బాలయ్య అంటూ వాళ్ళు పెట్టి ఆ వీడియోని తీసుకెళ్ళిపోయి టీవీ నైన్కి ఇచ్చి ఆ టీవీ నైన్లో దాని మీద ఒక పెద్ద కథనం వేసి నాగబాబు గారి మీటింగ్ని అడ్డుకున్నటువంటి బాలయ్య ఫ్యాన్స్ అని చెప్పేసి పెట్టి దాని మీద ఒక ఒక కథనమే రాయడము, టెలికాస్ట్ చేయడం అనేది జరిగింది టీవీ నైన్కి. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. కనీసం జర్నలిజం విలువలైనటువంటి లేనటువంటి సంఘటన. మరొక్కసారి ఈ టీవీ ఛానల్ అనేది మళ్ళొక్కసారి జర్నలిజానికి అనేటువంటి ఉన్నటువంటి వాల్యూస్ అనేటువంటి లేవు, ఈ ఛానల్కి ఏమాత్రం లేవు అనేది చాలా ఖచ్చితంగా <clears throat> మరొకసారి నిరూపించుకున్నటువంటి గొప్ప ఛానల్ ఇది. ఓకే, సో ఆ ఛానల్ ఈ విధంగా కథనాలు ప్రచురించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకొక కొత్త కాంట్రవర్సీని తీసుకురావడం జరిగింది. బాలయ్య బా బాలయ్య బాబు ఆర్ బాలయ్య అనేటువంటి వ్యక్తి ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు నాగబాబు గారు నాకు తెలియదని చెప్పడం జరిగింది. ఆయన ఎవరో నాకు తెలియదు, సో నెక్స్ట్ క్వశ్చన్ అని అడగడం జరిగింది. సో దాన్ని కాంట్రవర్సీ చేస్తూ వాళ్ళకి నచ్చినట్టుగా కథనాలు రాసుకోవడం జరుగుతుంది. సో అయితే ఇప్పుడు మేము ఒకటే అడగాలనుకుంటున్నాము, ఈ సోకాల్డ్ మీడియా ఛానల్స్కి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, సో మేము ఒకటే అడగాలనుకుంటున్నాము, who is Balayya? First of all Balayya అనే వ్యక్తి ఎవరు? సో మాకు కూడా తెలియదు, నిజంగా కూడా మాకు కూడా తెలియదు. ఆ ఆ బాలయ్య అనే వ్యక్తి ఎవరన్నా వాస్కోడిగామానా, లేకపోతే హిట్లరా, లేకపోతే అలెగ్జాండరా, టిప్పు సుల్తానా, లేకపోతే great leaders like doctor Martin Luther కింగా, లేకపోతే నెల్సన్ మండేలానా, లేకపోతే అబ్దుల్ కలామా? ఎవరు బాలయ్య అంటే? బాలయ్య అంటే నా సందులోనే పది మంది ఉన్నారు బాలయ్య అంటే. బాలయ్య ఉంటారు, పొట్టి బాలయ్య అంటాము, పొడుగు బాలయ్య అంటాము, బక్క బాలయ్య అంటాము, పొట్ట బాలయ్య అంటాము. లక్ష తొంభై పేర్లు ఉంటాయి. మా సందులోనే పది మంది ఉన్నారంటే రాష్ట్రంలో ఎంతమంది ఉండాలా, మండలంలో ఎంతమంది ఉండాలా, జిల్లాలో ఎంతమంది ఉండాలి, దేశంలో ఎంతమంది ఉండాలి? అసలు బాలయ్య అంటే ఎవరు, ఏంది అసలు మేము గుర్తుపెట్టుకోవాలంటే ఏంటి? ఒకటి ఉండాలి కదా. వాళ్ళేదో భారతదేశాన్నే జయించేసినట్టు గుర్తుపెట్టుకోవాలి, ఇంట్లో ఫోటోలు పెట్టుకోవాలని అంటే ఎవ ఎవరికి తెలుస్తుంది? మాకు తెలియదు బాలయ్య అంటే ఎవరు, మాకు తెలియదు. మేమేం చేయాలి దానికి? మాకు తెలియకపోతే మేమేం చేయాలి? ఫోటోలు తెచ్చుకొని పెట్టుకోవాలా ఇంట్లో అనేది మేము ఈ మీడియా ఛానల్స్కి అందరికి కూడా స్ట్రైట్ క్వశ్చన్ వేయాలనుకుంటున్నాము. ఎందరో ఉంటారు బాలయ్య అంటే. కొంతమంది బాలయ్య అంటున్నారు, బాలయ్య తెలియదు అంటున్నారు, బాలయ్య బాబు అంటున్నారు. ఎవరికి బాబు, ఎవరికి తెలియాలి? సింపుల్ కామన్ మ్యాన్గా నేను ఈ క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఎవరికి బాబు ఈయన, ఎవరికి బాలయ్య బాబు అనేది నేను అడుగుతున్నాను. మాకేమైనా భోజనం పెడుతున్నాడా, మమ్మల్ని పోషిస్తున్నాడా, లేకపోతే మాకేమైనా జాబులు ఇస్తున్నాడా? అంటే ఆన్ what బేసిస్లో మేము గుర్తుపెట్టుకోవాలి. నాకున్నారు, నా పైన ఒక బాస్ ఉన్నారు అనుకుందాం. నా బాస్ కాబట్టి నాకు జాబ్ ఇచ్చాడు కాబట్టి నేను గుర్తుపెట్టుకుంటాను. లేకపోతే నాకు ఇంకెవరో ఉన్నారు, నా ఫ్రెండ్ ఉన్నాడు, నా ఫ్రెండ్ కాబట్టి నేను గుర్తుపెట్టుకుంటా పేరు ఏదన్నా ఉంటే. లేకపోతే నా ఇంట్లో మనిషో, నా అన్నో, తమ్ముడో, నా రిలేటివో ఎవరైనా ఉంటే ఇంకా ఆబ్వియస్గా మాకు పేర్లు గుర్తుంటాయి. బాలయ్య మీకు తెలియదా అంటే బాలయ్య అంటే ఎవరు, బాలయ్య అంటే ఎవరు?
ఆయన ఏమన్నా గాంధీజీనా, మహాత్మా గాంధీనా గుర్తుపెట్టుకోవడానికి? లేకపోతే స్వాతంత్ర సమరయోధంలో మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి బాలయ్య అంటే ఎవరు అసలు? Who is he? అదే క్వశ్చన్ మేము కూడా అడుగుతున్నాం. నాకు కూడా తెలియదు బాలయ్య అంటే ఎవరు. బాలయ్య అంటే ఎవరు? తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో లక్ష తొంభై మంది ఉంటారు బాలయ్య పేరుతోటి. జూనియర్ ఆర్టిస్టా, మేకప్ మ్యానా, కెమెరామ్యానా, లైట్ మ్యానా, లేకపోతే టీలు అందించే వాళ్ళ, కాఫీలు అందించేటోళ్ళ, లేకపోతే హీరోయిన్ల డేట్లు చూసేటోళ్ళ, హీరోల డేట్లు చూసేటోళ్ళ, ఎవరు బాలయ్య అంటే ఎవరు? మీడియా ఛానల్ చెప్పాలి బాలయ్య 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 అంటే ఎవరు బాలయ్య? మాకు కూడా తెలియదు. తెలియకపోతే మేమేం చేయాలా? తెలుసుకోవాలా వెళ్ళి, లేకపోతే ఫోటోలు తెచ్చి కట్టు పెట్టుకోవాలా? బాలయ్య అని చెప్పేసి ఎక్కడన్నా విగ్రహాలు దొరుకుతాయా, లేకపోతే ఫొటోస్ దొరుకుతాయా కోటికి వెళ్ళి కొనుక్కోవడానికి? మాకు వెంకటేశ్వర స్వామి అంటే తెలుసు, మాకు శ్రీరామచంద్ర స్వామి అంటే తెలుసు, మాకు సాయిబాబా అంటే తెలుసు, మా దేవుళ్ళు. మేము వెళ్తాము షాప్కి వెళ్ళి ఫోటోలు కొట్టి కొనుక్కొచ్చుకుంటాము. ఈ బాలయ్య ఎవరు? దేవుడా ఆయన? లేకపోతే ఎవరు ఆయన? లేకపోతే స్వాతంత్రంలో పోరాడిన వ్యక్తా? లేకపోతే తెలంగాణ ఉద్యమంలో తీసుకొచ్చిన వ్యక్తా? లేకపోతే ఏంటి ఆంధ్రాకు ప్రత్యేక హోదా తీసుకొచ్చినటువంటి వ్యక్తా? Who is he? గుర్తుపెట్టుకోవడానికి ఎవరైనా ఎందుకు గుర్తుపెట్టుకోవాలి? అసలు ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పాలి, మీరు డిఫైన్ చేయాలి. Who is బాలయ్య అనేది ఫస్ట్ వీళ్ళందరూ డిఫైన్ చేస్తే మాకు తెలుస్తుంది. అసలు బాలయ్య మాకు తెలియదు అని అంటే అందులో అంత పెద్ద చేయాల్సినటువంటి అవసరం ఏముంది? నాకు అది అర్థం కావట్లా. ఒకవేళ బాలయ్య మాకు తెలియదు అని అంటే బాలయ్య అంటే మిమ్మల్ని అన్నామని ఎందుకు అనుకుంటున్నారు అనేది చెప్పాలి. ఇప్పుడు ఇది మాత్రం చాలా చాలా దారుణమైనటువంటి విషయం. నాగబాబు గారు ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు బాలయ్య అంటే సవా లక్ష బాలయ్యలు ఉంటారు, చెప్పాల్సిన అవసరం లేదు, తెలియాల్సిన అవసరం అంతకన్నా లేదు. సో ఆ విషయానికి వచ్చేస్తే మీరు మాట్లాడుకుంటున్నటువంటి బాలయ్య అనే ఆయన గురించి మాట్లాడుకుందాం. సరే, ఇప్పుడు మీరు ఎవరిని అయితే అన్నారని మీరు అనుకుంటున్నారో ఆ బాలయ్య గారి గురించి మాట్లాడాలనుకుంటే ఆయన చాలాసార్లు కూడా పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, ఆయన ఎవరో తెలియదన్నారు. సో మరి సంవత్సరం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారి దయాదాక్షిణ్యాల మీద ప్రచారం చేయించుకొని ఆ తర్వాత గద్దెనెక్కి కూర్చున్న వాళ్ళకు మీకే తెలవదనంటే మేమేమనుకోవాలి? ఒక ఆయన అంటాడు, అశోక్ గజపతిరాజు అనేటువంటి ఒక ఆయన అంటారు, ఆయన ప్రచారం చేయించుకుంటాడు, ఆయన ఎవరు నాకు తెలియదు, ఆయన ఎవరు సినిమా యాక్టర్ అని ఆయన అంటాడు. ఈయన ఈయన అంటాడు బాలయ్య అనేటాయన, మీరు చెప్పుకునే బాలయ్య అనేటాయన ఆయన నాకు తెలియదు అని అంటారు. అసలు ఏం జరుగుతుంది అసలు? ఫస్ట్ మీ దాంట్లో ఏముందో ఫస్ట్ తెలుసుకోండి. పవన్ కళ్యాణ్ గారంటే తెలియని ఇల్లు ఉండదు, ఆంధ్ర రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో తెలియనటువంటి వ్యక్తి ఉండడు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని చాలా సందర్భాల్లో మాకు తెలియదు అని అంటే తప్పులేదు, కానీ బాలయ్య అనేటువంటి వ్యక్తి మాకు తెలియదు అని అంటే తప్పు వచ్చిందా వీళ్ళకు? అండ్ ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు ఒకటే ఉంటుంది, యూనిక్ పేరు అది, ప్రపంచానికి ఒకటే పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ అంటే అందరికీ తెలుసు, ఆ పేరు పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికీ తెలుసు. బాలయ్య అంటే బాలయ్య ఎంతమంది బాలయ్య లేరు? మా సందులోనే పది మంది ఉన్నారు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వంద మందిలో బాలయ్య అని అంటే ఇరవై మంది ఇటు తిరుగుతారు. ఏ ఏ బాలయ్య అనుకోవాలి మేము? మీరు మాట్లాడే బాలయ్య ఎవరో మాకేం తెలుసు. సో ప్రతిదాన్ని మీకెందుకు ఆపాదించుకుంటారో మాకు అర్థం కావట్లేదు. బాలయ్య అంటే తెలియదా, బాలయ్య అంటే తెలియదా అంటే ఎవరైనా గౌతమ్ బుద్ధుడా తెలుసుకోవడానికి, లేకపోతే సోక్రటీసా, ఎవరైనా అసలు, లేకపోతే విలియం షేక్స్పియరా మేమన్నా పుస్తకాల్లో చదువుకున్నామని చెప్పుకోవడానికి? ఎవరైనా అసలు మాకు కూడా తెలియదు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి మేము? ఇప్పుడు తెలియకపోతే విగ్రహం తెచ్చి పెట్టుకోవాలా, ఇంట్లో పూజ చేయాలా, కోటికెళ్ళి అన్న ఫోటో కొనుక్కొచ్చుకోవాలా, లేకపోతే మా టెక్స్ట్ బుక్లో ప్రింట్ చేయించుకోవాలా? ఏం చేయాలి మేము? ఏంది మాకు ఈ రచ్చ అని ఈ సందర్భంగా నేను మీడియా ఛానల్ వాళ్ళందరినీ అడగాలనుకుంటున్నాను. సో దయచేసి ఒకటే నేను మేము చెప్పాలనుకుంటున్నాం, టీడీపీకి సంబంధించిన కార్యకర్తలకు కావచ్చు, టీడీపీకి సంబంధించినటువంటి మీడియా ఛానల్ అందరికీ కూడా మేము చెప్పాలనుకుంటున్నాము. బాలయ్య అని మీరు అంటారు, మాకెవరో తెలియదు, మాకు తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో బాలయ్య అంటే ఎవరో మీరు ఫస్ట్ డిఫైన్ చేయండి. ఆయన వల్ల మాకేమైనా పైసా ఉపయోగం ఉందా అని మీరు డిఫైన్ చేయండి. ఆయన వల్ల మాకు పైసా ఆదాయం ఉందా అనేది మీరు డిఫైన్ చేయండి. బాబు నాకు కా లేకపోతే మాకు మెసేజ్ చేయండి, అరే బాబు ఇగో బాలయ్య అంటే ఈయన, ఈయన వల్లనే నీకు రోజు జీతం వస్తుంది, ఈయన వల్ల నీకు వంద రూపాయలు వస్తున్నాయి, ఈయన వల్లనే మీరు భోజనం చేస్తున్నారు, ఈయన వల్లనే నీకు ఇల్లు వచ్చింది, ఈయన వల్లనే నువ్వు ఒక ఇల్లు కట్టుకున్నావు, ఈయన వల్లనే నీకు లోన్ వచ్చింది, లేకపోతే ఈయన వల్లనే నీకు ఇంట్లో ఉన్న పిల్లల పెళ్ళిళ్ళు చేయగలిగావు, ఈయన డబ్బులు ఇస్తేనే, ఈయన మీదనే జీవితం అంతా ఆధారపడుతుంది, ఆయనేరా బాలయ్య అని అదేమన్నా ఉంటే మాకు చెప్పండి. అంతేగాని బాలయ్య అంటే తెలియదా, బాలయ్య అంటే తెలియదా అంటే తెలియదు మాకు. తెలియనప్పుడు తెలియదు అనకపోతే ఇంకేమనాలి? తెలాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు మా కాలనీ ఉందనుకుందాం, కాలనీలో వంద ఇండ్లు ఉంటాయి, అందరి పేరు నాకు తెలియాల్సిన అవసరం ఉందా? అలాగే ఫిలిం ఇండస్ట్రీలో సవా లక్ష మంది ఉంటారు, ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నంత మాత్రం తెలవాల్సిన అవసరం ఏముంది? తెలియదు, సింపుల్, తెలియాల్సిన అవసరం లేదు, దాంట్లో ఏముంది? సో దానికి ఏదేదోదేదో క్రియేషన్ చేస్తూ నాగబాబు గారి మీద ట్రోలింగులు, మెసేజ్లు ఇవన్నీ ఎందుకు? తెలియాల్సిన అవసరం ఏముంది? తెలుసుకున్నా మాకు పెద్ద ఉపయోగం ఏముంది అనేది మీరు గ్రహించాలి. ఫస్ట్ మీరు మాకు చెప్పే ముందు ఫస్ట్ మీరు అనుకుంటున్నటువంటి బాలయ్య అనేటువంటి ఆ వ్యక్తి మీతో ఎలా బిహేవ్ చేస్తున్నారో ఫస్ట్ తెలుసుకోండి ప్లీజ్. ఫస్ట్ మీరు అది తెలుసుకున్న తర్వాత మీరు ఇంతలా కొట్టుకొని మీరు ఇంతలా ఏదైతే బాధపడుతున్నారో మీరు ఇంత బాధపడడం ఆయన కోసం అవసరమా అనేది మీకు ఒక్కసారి అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఏ రోజన్నా ఆయన ఫ్యాన్గా ట్రీట్ చేశాడా అనేది ఒకసారి ప్లీజ్ మీకు మీరే తెలుసుకోండి. ఫ్యాన్స్ను ట్రీట్ చేయలేదు, మహిళలంటే గౌరవం లేదు, దొరికిన వాళ్ళని దొరికినట్టు కొడతారు. ఇలాంటి వ్యక్తి కోసం మీరు ఇలా ఆలోచిస్తున్నారంటేనే కొంచెం సాటి సోదరుడిగా బాధగా ఉంది నాకు. సో మీరు దయచేసి ఆలోచించండి, ఆలోచించి సో నాగబాబు లాంటి పెద్దవాళ్ళ మీద మీరు కమెంట్ చేసే ముందు, ట్రోలింగ్ చేసే ముందు మీరు జర ఆలోచించుకోవాలని చెప్పి నేను మీ అందరికీ <coughs> రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే తెలుగు మీడియా ఛానల్స్ కూడా మీకు న్యూస్ లేకపోతే కృష్ణారామ అంటూ ఏమైనా పెట్టుకోండి, అంతేగాని లేనిపోని కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తూ దయచేసి ప్రశాంతంగా ఉన్నటువంటి పబ్లిక్ మధ్యలో <coughs> ఇలాంటివన్నీ కాంట్రవర్సీకి సంబంధించిన న్యూస్లు క్రియేట్ చేస్తూ మీరు అలా స్టూడియోలో కూర్చొని ఎంజాయ్ చేయకండి. సో దయచేసి చాలా చాలా సమస్యలు ఉన్నాయి. దయచేసి ఆంధ్ర సైడ్ మీరు ఒక్కసారి కెమెరా పట్టుకొని వెళ్ళండి. మీకు సమస్యలు దొరకట్లేదని అంటే మమ్మల్ని లైవ్లోకి తీసుకోండి, మీకు కావాల్సినంత కంటెంట్ మేము ఇస్తాము, బ్రహ్మాండమైన షోలు మేము ఇస్తాము, మీకు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది, మీకు కూడా ఛానల్స్ రన్ అవుతాయని మేము తెలియజేసుకుంటూ ఇంకొకసారి ప్లీజ్ దయచేసి జనసేన పార్టీ గురించి కానీ మాకు సంబంధించినటువంటి కార్యకర్తల నాయకుల గురించి కానీ అనుచిత వ్యాఖ్యలు, ట్రోలింగ్లు చేయకండి రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై హింద్, thank you all.